Icon star Allu Arjun ఇంటిపై దాడి కేసులో నిందితులను రిమాండ్కు తరలించారు. మొత్తం ఆరుగురు యువకులను ఈ దాడిలో పాల్గొన్నారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పరిశీలించిన పోలీసులు ఆరుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. వారిని న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. వీరంతా ఓయూజేఏసీ నేతలుగా గుర్తించారు. నిన్న అల్లు అర్జున్ నివాసంలో ఆరుగురు యువకులు దాడి చేయడంతో వారి ఇంట్లోని పూల కుండీలు ధ్వంసమయ్యాయి. రాళ్లు విసరడంతో ఇంట్లో వారు భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పోలీసు ఉన్నతాధికారులకు సీరియస్గా ఆదేశాలు జారీ చేయడంతో ఆరుగురు యువకులను గుర్తించి అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా.
అనుష, నిన్న సాయంత్రం ఏదైతే ఓయూ జేఏసీ నేతలు అల్లు అర్జున్ నివాసం వద్దకు వెళ్లి, జూబ్లీ హిల్స్ లోని తన నివాసం వద్దకు వెళ్లి ఏదైతే దాడికి దిగ దాడికి దిగడం చూసుకోవచ్చు. టమాటాలతో అలాగే మిగతా ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరికరాలతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంటి గేట్లు దూకి మరీ వెళ్లి విధ్వంసానికి ఆ పాల్పడ్డారు. ఈ ఘటనకు సంబంధించి ఆరుగురు విద్యార్థుల దాకా కూడా ఓయూ జేఏసీ నాయకులుగా గుర్తించారు ఇప్పటికే పోలీసులు. ఆరుగురిని మాత్రం అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం కూడా దీనికి సంబంధించి అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా లోపల నుంచి బయటికి రాలేదు, సంయమనం పాటించారు. దీని గురించి లాస్ట్ లో ఆ అల్లు అరవింద్ కూడా వచ్చి దీని గురించి మేము ఏమీ మాట్లాడదలుచుకోలేదు, లీగల్ గా మా ఇష్యూ కోర్టు పరిధిలో ఉంది, ఎటువంటి మా వ్యాఖ్యలు చేసినా అది తప్పుద్రోవ పట్టే అవకాశం ఉంది అన్న కోణంలో కూడా అతను కూడా పేర్కొనడం కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద రేవతి కుటుంబం అల్లు అర్జున్ నటించినటువంటి పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా తొక్కిసలాటలో సంధ్యా థియేటర్ దగ్గర రేవతి కుటుంబం రేవతి చనిపోవడం జరిగింది. అలాగే కొడుకు వెంటిలేటర్ మీద ఉన్నారు. ఈ రెండు ఘటనలకి సంబంధించి అల్లు అర్జున్ ఖచ్చితంగా కోటి రూపాయలు పారితోషికం ఇవ్వాల్సిందిగా కూడా వారు డిమాండ్ చేశారు. ఈ ఘటనకి సంబంధించి పోలీసులు ఇప్పటికే జూబ్లీ హిల్స్ పోలీసులు ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరికొద్ది సేపట్లో వైద్య పరీక్షల అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే పరిచే అవకాశం ఉంది. మరోవైపు ఈ ఘటనలు ఏవైతే ఉన్నాయో సినీ నటుడి ఇంటి మీదకి దాడికి పాల్పడినటువంటి జేఏసీ నేతలను దీన్ని తీవ్రంగా ఖండించారు సీఎం రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు కూడా జారీ చేశారు. అనుష.
Right Usha, thank you.